ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్న ఆత్మకూరు పోలీసులు 2 లక్షల రూపాయలు విలువ చేసే సరుడు రికవరీ, ఇద్దరు ముద్దాయిలు రిమాండ్కు పంపించినట్లు విలేకరుల సమావేశంలో సిఐ గంగాధర్ తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన ఆత్మకూరు ఎస్ఐ జిలానీ, సాయి కుమార్ ప్రసాదులు గౌరవనీయులైన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ అభినందించినట్లు ఆయన తెలియజేశారు. సహకరించిన పోలీస్ సిబ్బంది విజయ్ కుమార్, సతీష్, అశోక్ కుమార్లను ఆయన అభినందించారు.
గత సంవత్సరము 2024 ఆగస్టు 13వ తేదీన దేపూరు గ్రామానికి చెందినటువంటి తూమాటి లక్ష్మమ్మ అనే వృద్ధ మహిళ ఆమె పని నిమిత్తము రేవూరు గ్రామానికి వెళ్ళి తిరిగి వచ్చే క్రమంలో పాత జంగాలపల్లి బస్టాండ్ దగ్గర నిలబడి ఉంటుంది. ఈ నన్ను ఒంటరిగా నిలబడి ఉన్న మహిళని లక్ష్యంగా చేసుకొని ఈ ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఇటు పటాన్ ఖాసిం, అట్లనే దేవరకొండ శివ, వీళ్ళిద్దరు కూడా పాత నేరస్తులు. వీళ్ళిద్దరు కూడా కోవూరు పట్టణానికి చెందిన స్టోబిడి కాలనీ వాసులు. వీళ్ళ గత చరిత్రలో నేర చరిత్ర ఉన్నది. ఈ వ్యసనాలకు అలవాటు పడి వీళ్ళిద్దరూ కూడా సోమశిల డ్యామ్ చూద్దామని విజిట్కి వచ్చి వెళ్ళే క్రమంలో ఎక్కడైనా ఒంటరిగా కనపడిన మహిళలు ఉంటే పొలాల్లో పనిచేసే వాళ్ళు కానీ రోడ్ల పైన కానీ ఉన్నవాళ్ళు ఉంటే దాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ చైన్ స్నాచింగ్ చేసి వాటిని వచ్చిన డబ్బులతో దుబారా ఖర్చులు పెట్టుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ పథకం ప్రకారం వీళ్ళు రావడం జరిగింది. వీళ్ళు దేపూరు సెంటర్ దగ్గర ఒంటరిగా నిలబడిన క్రమం ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు కేసు నమోదు చేశారు. 93/24 చైన్ స్నాచింగ్ కేసు నమోదు చేశారు. అప్పుడున్న సీసీ ఫుటేజ్లు అవన్నీ తీసుకొని విచారిస్తున్న క్రమంలో మాకు కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దీని మీదట ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు వీళ్ళు మళ్ళా దొంగతనానికి వస్తున్నారని తెలిసి మేము నెల్లూరుపాలెం సెంటర్లో నిఘా పెడితే వీడున్న ముద్దాయి రఫీ, అలానే ఇంకొక ఫ్రెండ్ పఠాన్ రఫీ అని బుచ్చిరెడ్డిపాలెం చెందిన అతను కూడా తోడబెట్టుకొని మళ్ళీ ఇంకో కొత్త నేరానికి వస్తున్న క్రమంలో మేము వాళ్ళు పట్టుకొని విచారించగా ఈ పాత నేరంలో వీళ్ళు మేము ఆ నేరం చేసామని అంగీకరించినారు. అట్లనే వారి దగ్గర నుంచి 3 సేవర్ల సరుడు కూడా ఆమె ఏదైతే పోయిందో యాజ్ it ఈజ్గా అదే సరుడు కూడా వారి దగ్గర మనం రికవర్ చేయడం జరిగింది. అవును, ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన మా ఆత్మకూరు ఎస్ఐ జిలానీ గారు, అట్లానే సాయి ప్రసాద్ ఎస్ఐ గారు, మా సిబ్బంది కూడా విజయ్ కుమార్, సతీష్, అశోక్ కుమార్, అట్లనే IT party constable అయిన మన కేశవ, స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి లాస్ట్ 3 రోజులుగా నిద్ర మానుకొని ఈ కేసులో నెట్వర్క్ మంచిగా చేసినారు. ఈ రికవరీ చేసినందుకు మా నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు ఈ వేసవికాలము కావడం వల్ల నేరాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఒంటరిగా వాకింగ్ చేసే మహిళలు కానీ, అట్లానే వేసవికాలం సెలవులకు వెళ్ళేటప్పుడు ఇల్లు తాళాలు వేసే మనుషులు కానీ ఎవరైనా సరే ఉంటే వారు వారి విలువైన వస్తువుల్ని ఇంటి పక్క వారికి ఇవ్వడమా, వారితో తీసుకెళ్ళడమా, లేకపోతే ఎక్కడైనా లాకర్లో పెట్టుకోవడమా, అది కాకపోతే కనీసం పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే LHMS అని ఒక సిస్టమ్ ఉంది, లాక్డ్ హౌస్ మేనేజింగ్ సిస్టమ్.
లాక్డ్ హౌస్ మేనేజింగ్ సిస్టమ్ని ఉపయోగించుకొని పోలీసు వారి సేవలు మీరు పొందాలని కోరుకుంటున్నాము. ఒకసారి బంగారు విలువైన వస్తువులు పోయిన తర్వాత మళ్ళీ ఇంటాక్ట్ అవే వస్తువులు తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఆత్మకూరు సర్కిల్ పరిధిలో ఆత్మకూరు పట్టణము, మర్రిపాడు మండలము, అనంతసాగర్ మండలము, సోమశిల మండలాల్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రజానీకం ఉన్నారో, ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే విలువైన వస్తువులు ఇళ్లలో పెట్టి ఎక్కువ రోజులు బయటికి వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, లేకపోతే విలువైన వస్తువులు వారితో తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. ఇలాంటి నేరాలు ఎక్కడ జరిగినా కూడా మేము వీటిని పక్కాగా కష్టపడి మా టీం అంతా కూడా కష్టపడి చాలా బాగా రికవర్ చేస్తున్నారు. ఈ విషయం మీద మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు రివార్డు కూడా ప్రకటించడం జరిగింది. ఈ రివార్డు అనేది రికార్డెడ్గా తర్వాత ఇస్తారు. ఈ అరెస్ట్ చేసిన ముద్దాయిలు ఇద్దరిని కూడా ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాం.